Hi friends, welcome to Eashwari Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో పెసరట్టుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే టమాటో ఆనియన్ చట్నీని కూడా ఎలా చేయాలో చూపిస్తాను, ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు పెసర్లు తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు మినప్పప్పు, ఒక హాఫ్ కప్పు రేషన్ రైస్ని కూడా తీసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ బాగా కడగాలి. ఇలా కడిగేసి దానిలోకి సరిపడంత వాటర్ వేసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఒక సిక్స్ అవర్ నానబెడితే సరిపోతుంది. చూడండి, చాలా బాగా నానినాయి కదండి. ఇలా నానిపోయిన పప్పులని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం అల్లము, ఒక రెండు మూడు వెల్లుల్లిని, అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బ్యాటర్ ఉంటే సరిపోతుంది, దోశ చాలా బాగా వస్తుంది. ఇది పక్కన పెట్టుకుందాము. మనం టమాటో ఆనియన్ చట్నీని చేసుకుందాము. ఒక కడాయి తీసుకొని దానిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక మూడు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే మూడు టమాటాలను కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇవి రెండు బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి ఒక పావు స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక రెండు స్పూన్ల పల్లీలు కూడా వేసుకోండి. చట్నీ టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది పల్లీలు వేసుకోవడం వల్ల. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా బాగా ఫ్రై చేయాలి. దీనిలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కొంచెంగా వేసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి కొంచెంగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఈ ఈ చట్నీలో చాలా చాలా బాగుంటుంది.
ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదంతా బాగా ఫ్రై అయిపోవాలి. ఇదంతా ఫ్రై అయిపోయి మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇదంతా బాగా చల్లారనివ్వాలి. ఇలా బాగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లోకి వేసుకొని బాగా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోండి. ఇంకా దీనిలోకి ఎండు కారంనే యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఎండు కారము ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే రుచికి సరిపోయేంతగా సాల్ట్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా ఉంటే చాలా బాగుంటుంది. చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. పోపు అవసరం లేదండి. పెసరట్టు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక దోశ ప్యాన్ని పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిపోయాక ఒక రెండు గరిటెల పిండిని తీసుకొని ఇలా దోశలాగా స్ప్రెడ్ చేసుకోండి. చూడండి, బ్యాటర్ అనేది ఇలా ఉంటే దోశ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా అంతా బాగా స్ప్రెడ్ చేసి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక సైడ్ బాగా కాలిపోయాక మరలా తిప్పి వేసుకోండి. ఇలా బ్రేక్ఫాస్ట్ టైంలో చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. హెల్తీ కూడా అండి, ఖచ్చితంగా చేసుకోండి. ఇలా అంతా బాగా ఒక సైడు కాలిపోయాక మరలా తిప్పి వేసుకోండి. చూడండి, బాగా కాలిపోయింది కదండి దోశ అనేది. తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇలా మళ్ళీ పిండి వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అన్ని దోశల్ని ఇలాగే రెడీ చేసుకోండి, చాలా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఆనియన్ దోశ వేసుకుందాము. ఇలా పిండిని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి ఇలా పైన వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దోశని బాగా కాల్చుకోండి. కాల్చుకున్న తర్వాత ఇలా తీసేసుకుంటే ఆనియన్ పెసరట్టు రెడీ అయిపోయింది. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.